Hi hello welcome to my channel. ఈరోజు మీకు సొరకాయ పప్పు ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఈజీగా మీరు లంచ్కి పప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మా స్టైల్లో చూపిస్తాను చూడండి. మీ అందరికీ welcome అండి. చూడండి, పప్పు ముందుగా కుక్కర్లో పెట్టేసుకోవాలి. పప్పు పెట్టినాక ఈ టమాటాలని, ఈ సొరకాయ ముక్కని కట్ చేసుకొని అన్నీ దాంట్లో వేసేసేయండి. టమాటాలు, ఆ తర్వాత సొరకాయ ముక్కలు వేయండి, తర్వాత ఆనియన్స్, ఆ తర్వాత అన్నీ పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి అన్నీ వేసుకోండి. ఆనపకాయని కూడా అంటారండి ఈ పప్పు, ఈ సొరకాయని ఆనపకాయని ఒక సైడ్ అంటారు. అలాగే చూడండి, అన్నీ ఒకేసారి వేసేసి కుక్కర్లో పెట్టేసుకోండి. ఓకే, ఫోర్ మినిట్స్ అయిపోతుందండి. ఈరోజు మా వారికి లంచ్ ప్రిపరేషన్ అండి. డైలీ లంచ్ ప్రిపరేషన్ తీసి పెడతాను చూడండి. కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్, వెల్లుల్లి, సొరకాయ, టమాటా అన్నీ వేసానండి. వేసి మూత పెట్టేసేసి ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వండి. వెరీ సింపుల్గా చేసుకోవచ్చండి ఈ ఈ సొరకాయ పప్పు అందరికీ తెలుసు. మేము చేసే విధానం చూడండి ఎలా ఉంటుందో. అంతేనండి. ఆనియన్స్, వెల్లుల్లి కూడా వేసానండి. ఇంకా మూత పెట్టేసేస్తే ఐదు నిమిషాల్లో పప్పు ఉడికిపోతుందండి. అంతే, తిరమోస పోసుకునేదండి. మా వారికి లంచ్ రెడీ అండి. కొత్తగా ఛానల్ పెట్టాను, లైక్ చేయండి. దాంట్లో ఉప్పు పసుపు వేసానండి. చూడండి, పసుపు వేసాను. అంతేనండి. చింతపండుని మాత్రం పైన ఒక కూర గిన్నెలో పెట్టి మూత పెట్టేసానండి. కొంచెం వాటర్ పోయాలండి మునిగేటట్టు. తర్వాత కూర గిన్నెలో కొంచెం చింతపండు పెట్టండి, అది కూడా ఉడుకుతుందండి. మనం కొంచెం ఉడి బాయిల్ అయిందైతే మనం వెంటనే మనం తిరగమాత వేసుకోవచ్చండి. అంతేనండి, మూత పెట్టేసేసాను. సొరకాయ పప్పు చాలా రుచిగా ఉంటుందండి. ఇదిగోనండి, తాలింపు తిరగమాతకు రెడీ చేసేసానండి. తిరగమాతలో అన్నీ వెల్లుల్లి రెబ్బ వెల్లుల్లి, కరివేపాకు అన్నీ వేసానండి. తాలింపు దినుసులు వేసేసి కొంచెం ఇంగు వేసి కొంచెం మెంతులు వేసుకోండి, మంచి వాసన సువాసన వస్తుందండి.
పప్పు వినిపేసి కుక్కర్ ఉడికిందండి. పప్పు వినిపేసి తిరుగుమాతని పప్పులో వేసేసుకోండి. అంతే, గుమగుమలాడే పప్పు రెడీ అయిపోయిందండి. మీ వారికి కూడా లంచ్ బాక్స్ రెడీ చేసుకోండి. మా వారికి లంచ్ రెడీ అండి. సొరకాయ పప్పు కాకరకాయ తాలింపుతో మా వారికి లంచ్ రెడీ. చూడండి పప్పు టెక్స్చర్ ఎంత బాగుందో తిరుగుమాత పోసినాక. ఇప్పుడు మనం తిరుగుమాత దీంట్లో పోసుకోవాలండి. అంతేనండి, అందరూ పప్పులు చేస్తారు, కానీ మా ఊరి పప్పు కూడా మీరు ట్రై చేసి చూడండి ఎలా ఉంటుందో. అంతేనండి. చూడండి ఎంత బాగుందో, చాలా టేస్టీగా ఉంటుందండి. మెంతులు మనం తాలింపులో వేస్తే బాగుంటుంది. అంతేనండి, నా పప్పు రెడీ అయిపోయింది. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు నచ్చితే మీరు కూడా ఇలాగే చేసుకోండి. లాస్ట్లో మాత్రం కారం వేసి నేను తిరగబోసానండి. చూడండి, మా వారికి లంచ్ రెడీ. ఓకేనండి, లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ కొత్తది, ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబ్స్ కావాలండి. Please subscribe my channel.